వచ్చేసి ఇంకో నియోజకవర్గం గురించి మాట్లాడదాం. అది వచ్చేసి తూర్పు గోదావరి. అదే మన ఈస్ట్ గోదావరి జిల్లాలలో పంతొమ్మిది సీట్లు ఉండగా అందులో మొత్తం పదిహేను సీట్లు కూటమికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని పల్స్ టుడే వాళ్ళు చెప్తున్నారు. ఇంకోటి మన వైఎస్ఆర్సీపీకి నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. సో నాలుగు సీట్లు తక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి ఒకసారి చూద్దాం అసలు ఎక్కడెక్కడ గెలిచారు ఏంటి అనేది. అనపర్తిలో గెలిచారు, మళ్ళీ రామచంద్రపురంలో గెలిచారు, రామచంద్రాపురంలో అలాగే రంపచోడవరంలో మరియు తుని, ఈ నాలుగు ప్లేస్లలో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలవడం జరిగింది. మిగతా మొత్తం చూసుకుంటే ఎల్లో జెండాలే, అసలు ఇక్కడ ఎక్కడ చూసుకున్నా బ్లూ కలర్ అనేది చాలా తక్కువ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అది పల్స్ టుడే సంస్థకు సంబంధించిన వాళ్ళు తీసిన సర్వేలో తేలుతుంది. నెక్స్ట్ మనం వచ్చేసి స్మార్ట్ పోల్ సంస్థ గురించి మాట్లాడుకుందాము. స్మార్ట్ పోల్ సంస్థ వారు పంతొమ్మిది సీట్లు ఉంటే ఐదు నుంచి ఏడు స్థానాలలో వైఎస్ఆర్సీపీకి వస్తుంది. పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు అంటే మ్యాక్సిమం ఇంతకుముందు చూస్తున్నారు పదిహేను అన్నారు, వీళ్ళు పన్నెండు నుంచి పద్నాలుగు అని చెప్తున్నారు. అంతే, మార్జిన్ మాత్రం ఒకటి రెండు ఓట్ల నుంచే తేడా ఉంటుంది. ఇది స్మార్ట్ పోల్ సంస్థకు సంబంధించిన వాళ్ళు చెప్తుంది. నెక్స్ట్ మనం ఇది చూద్దాము. సో చాణక్య ఎక్స్లో ఏంటి అంటే ముందు కూడా మనకి ఇక్కడ తెలుస్తుందంటే ఫోర్టీన్ ఇచ్చారు టీడీపీకి, అండ్ అలాగే వైఎస్ఆర్సీపీకి నాలుగు ఓట్లు ఇచ్చారు. మన వెరీ కీన్ అంటే పోటాపోటీ ఉన్న మాత్రం ఒకటి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే టు బి ఆనెస్ట్లీ ఇక్కడ ఎడ్జ్లో ఉన్న పార్టీస్ ఫస్ట్ తెలుసుకుందాం. తునిలో మనకి వైఎస్ఆర్సీపీ వచ్చే ఎడ్జ్ ఉంది, అంటే వైఎస్ఆర్సీపీ అక్కడ గెలవబోతుంది. అండ్ అలాగే మళ్ళీ పిఠాపురం అందరికీ తెలిసిన విషయమే, ఖచ్చితంగా అక్కడ జనసేననే వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఏ పార్టీకి అక్కడ అసలు తావనే లేదు, ఉన్న రెండు పార్టీలు పోటాపోటీ కూడా లేదు అని చెప్పేసి చాలామంది అని చెప్పేస్తున్నారు. సో కాకినాడ రూరల్లో కీన్ ఉంది, కానీ Janasena Party గెలవబోతుంది. ఇంకా మనం ఇందులో మెయిన్గా చూసుకుంటే సో ఇక్కడ అన్ని ఏరియాస్లలో టీడీపీ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. వైసీపీకి ఉన్నప్పటికీ కూడా కీన్ కంటెస్టెంట్ అంటే పోటా పోటీ ఉన్న ప్లేసెస్ ఉన్నాయి, అంటే అవి రావచ్చు రాకపోవచ్చు. ఓకే, సో వెరీ కీన్ అని ఇక్కడ ఉంది వైఎస్ఆర్సీపీకి, అలాగే టీడీపీకి ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంటుంది. అది కాకినాడ సిటీలో. మరి చూడాలి ఈసారి ఎలా ఉంటుంది ఏంటి అనేది. నెక్స్ట్ ఇంకొక సర్వే చూద్దాం. ఇది చాణక్య స్ట్రాటజికల్ సర్వే సంస్థకు సంబంధించిన వాళ్ళు చెప్పింది. ఈస్ట్ గోదావరిలో పంతొమ్మిది సీట్లుంటే పదిహేను నియోజకవర్గాలలో టీడీపీ తీసుకెళ్తుంటే మూడు నియోజకవర్గాలకి మాత్రమే వైఎస్ఆర్సీపీ వచ్చింది. అండ్ ఒక్క నియోజకవర్గంలో కీన్ తగ్ ఆఫ్ వార్ లాగా ఉండబోతుంది. చాణక్య స్ట్రాటజికల్ సర్వేలో కూడా maximum max to maximum eleven twelve వరకు ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఇంకొక సర్వే అని చెప్పొచ్చు. ఇందులో కూడా సేమ్ మనకి ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు, తొమ్మిది సీట్లు అలయన్స్కి ఇవ్వడం జరిగింది, వైఎస్ఆర్సీపీకి ఆరు, కీన్ ఆరు. ఆ కీన్లో కూడా మనం చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఎవరు వచ్చే అవకాశం ఉంది అంటే మ్యాక్స్ టు మ్యాక్సిమం టీడీపీ అనే ఉంది. మహా అంటే ఒక రెండు మూడు సీట్లు, ఇక్కడ రెండు నుంచి నాలుగు అవ్వచ్చు, తొమ్మిది నుంచి అది పది అవ్వచ్చు, పదకొండు అవ్వచ్చు. సో ఈ సర్వే పరంగా చూస్తున్నట్టయితే టెన్, ఈ నైన్ ఏదైతే నంబర్ ఉందో కూటమికి అది పదకొండు కావచ్చు, పన్నెండు కావచ్చు. ఈ రెండు ఏదైతే ఉందో అది మహా అంటే నాలుగు లేదా ఆరు వరకు వెళ్ళొచ్చు. సో చూసుకున్నారు కదా, ఇప్పుడు ఆరు సర్వేల పరంగా చూసుకుంటే ఇందులో మాత్రం ఒకటి సిక్స్టీ సెవెంటీ అన్నట్టుగానే ఉంది. ఎందుకంటే సిక్స్టీ ఫార్టీ టైప్ ఉంది, కొన్ని కొన్నేమో సెవెంటీ థర్టీ వార్ లాగా ఉంది. అంటే ఇక్కడ ఈక్వేషన్ అనేది క్లియర్గా అయితే లేదు. అండ్ ఈ సర్వేలు అన్నీ చూసిన దాని ప్రకారంగా చూసుకుంటే టీడీపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నట్టయితే కనిపిస్తుంది. టీడీపీ సెవెంటీ అండ్ వైఎస్ఆర్సీపీ థర్టీలో ఉంది. సో మరి చూడాలి, జూన్ ఫోర్త్ వరకు వెయిట్ చేసి దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది మనకైతే వచ్చేస్తాయి.